ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తుంది. మరి సింగిల్గా అయితే కనిపిస్తుంది మనకు. మరి దీని ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారు, మరి గెలంలో కానీ ఏ సైడ్ వెళ్తుందో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మరి చూస్తున్నారు. అలాగే దీని కలబాగాలో చూద్దాం ముందుగా. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి చూడడానికి అయితే ఏం తప్పులు అయితే లేదని అయితే కనిపిస్తుంది. మీదేనా?
మాదేపా డెబ్బై వేలు చెప్పామన్నా.
మరి ఏం చెప్తున్నారు రేటు? డెబ్బై వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సెవెంటీ థౌజండ్, డెబ్బై వేలు అని చెప్తున్నారు. మరి ఇదేమన్నా సీమ్ బర్గరే కిల్లర్ బర్గరే?
సేమ్దే సేమ్ దానా సేమ్దే.
సీమ్దే సీమదే ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు. మరి దేశీయ సీమ ఏదట.
కడపలో మలుస్తుండొచ్చు చూడండి.
మరి పళ్ళ భాగానికి వస్తే మలపులతో ఉందని చెప్తున్నారు. మరి గెలంలో ఆ సైడ్ వస్తుందా?
రెండు పక్కలు కట్టినాక డబ్బులు ఏనప్ప.
అంతే అంటే మరి ఎక్కడి నుంచి ఎంత ఎక్కడి నుంచి వచ్చారన్నా ఫ్రెండ్స్?
రెండు పక్కలు ఊరు కట్టుకొచ్చినాక కట్టి చూపిస్తాను. సంత నాగలాపురం అన్న.
మరి ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వీరి లొకేషన్కి వెళ్తే మరి దీన్ని సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అన్నారు.
ఓ డబ్బులు ఏనా చిన్న ఆడపిల్లలుగానే ఉంది మరి.
అదే అదే రెండు పక్కల వస్తాయి కదా.
రెండు పక్కలనా రాముడనా ఎనభై మూడు సున్నా తొమ్మిది ప పద్ద సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది.
రైట్. మీ పేరునా? మీ నెంబర్ చెప్పండి. ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది. మరి ఫిక్స్ రేట్ అయితే మరి ఏమైనా మాట్లాడుకుని లేదా?
ఆడుతున్నారని యాభై ఎనిమిదికి ఆడుతున్నారు. మనం అరవై రెండు పట్టుకున్నాం.
అరవై రెండు సెకండ్ ఇస్తారు ఖచ్చితంగా. రైట్ ఫ్రెండ్స్, మరి చూసారా దీని ఫిక్స్ రేట్ గురించి చెప్పారు.
ఇస్తారు ఇస్తాం మనం
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. అలా దీని వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము.
గ్యారెంటీ అన్న ఒక పదివేలు డబ్బులు వాళ్ళకి నిలబెట్టిస్తాను.
అంతే అంటే
సగం డబ్బులు ఈ పొద్దుట దినం కానీ ఏమన్నా
ఫ్రెండ్స్ మరి చూసారా అన్న మరి మంచి గ్యారంటీ అయితే ఇస్తున్నారు మరి డబ్బుల విషయంలో కానీ.
ఒక ఎనిమిది రోజులు టైం కానీ ఇస్తా.
మరి కాంటాక్ట్ చేయండి. దీని వెనక భాగం చూస్తున్నారు, తోకల భాగం కానీ కాళ్ళ భాగం కానీ మరి ఈ విధంగా ఉన్నాయి మనకు. కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations. Please మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right
మరి.
right.